నమస్తే UmaDevarakonda గారు.
నమస్తే అమ్మా.
కుంభరాశి వారికి కనుక మనం చూస్తే ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎస్పెషల్లీ కుంభరాశిలో పుట్టిన మగవారికి కనుక మనం చూసుకుంటే ఏ ఏ విషయాలలో కలిసి వచ్చే అంశాలు ఉన్నాయి? చాలా సందర్భాల్లో ఈ నెలలో, ఈ సంవత్సరంలో ఈ విధంగా చేస్తే మంచిది అని చెప్తూ ఉంటుంటారు. అది వివాహ విషయంలోనైనా, సంతాన విషయంలోనైనా. కొంతమందికి ఫర్టిలిటీ సమస్యలు, ఇబ్బందులు చూస్తూ ఉంటుంటారు. కొంతమంది బిజినెస్ లాస్ చూస్తూ ఉంటుంటారు. సో ఓవరాల్గా మగవారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాలలో జాగ్రత్తలు వహించాలి?
ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర ఈ మూడు నక్షత్రాలు కుంభరాశిలోకి పరిగణించబడతాయి. ఈ కుంభరాశి వాళ్ళకి ఒక స్పెషాలిటీ ఉంటుందండి. ఎందుకంటే the original 11th house కాబట్టి జీవితంలో ఒక రకమైన హైప్ చూసేది ఏంటి అంటే కుంభరాశి వాళ్ళు. అద్భుతమైన డబ్బును చూసేది కుంభరాశి వాళ్ళు. పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి పలుకుబడి ఉన్న పరిచయాలు ఉన్నటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు. సో కుంభరాశి వాళ్ళు అంటేనే బిగ్ షాట్స్. అదేవిధంగా వాళ్ళకి బిగ్ షాట్స్ తెలిసినటువంటి పరిచయాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. ఫ్యామిలీ ఎమోషన్స్కి ఎక్కువగా విలువిస్తారు. అదేవిధంగా సమాజానికి, సొసైటీకి ఏదో చెయ్యాలని ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. ఆ సంఘ సేవ, సేవాభావము ఇవన్నీ కూడా విపరీతంగా ఉంటాయి. కోరికలు ఎక్కువగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సో ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి అధిపతి శని భగవానుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు కాబట్టి జీవితంలో బాగా కష్టపడి ఒక వయసు దాకా వచ్చిన తర్వాత ఆ వయసు నుంచి జీవితంలో నాకున్న దాంట్లో ఎంతో కొంత ప్రజలకు సేవ చేయాలి, ఒక అనాథాశ్రమానికి సేవ చేయాలి, లేకపోతే ఇంకో ఏదో ఒక ఆర్గనైజేషన్కి సేవ చేయాలి, ఒక సేవా సమితి పెట్టాలి, 10 మందికి ఎప్పుడు అన్నదానం చేయాలి, భోజనాలు పెట్టాలి, ఆదుకోవాలి, లేకపోతే సమాజంలో జరిగేటువంటి చెడుని మనం ఎదిరించాలి అనేటువంటి దృక్పథము, ఆ భావన, అంటే ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలకు ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయండి. ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్స్ ఎవరు అని అంటే కుంభరాశి వాళ్ళు. వాళ్ళకి ఏదైనా ఒక ఈవెంట్ కానీ లేకపోతే ఒక ప్రోగ్రామ్ కానీ అప్పచెప్పామనుకోండి, వాళ్ళు చేసినంతగా బాగా ఎవరు చేయలేరని చెప్పొచ్చు. అంటే అడ్మినిస్ట్రేటర్ ఎవరు అని అంటే కుంభరాశి వాళ్ళని జ్యోతిష్ శాస్త్రం చెబుతోంది. సో ఈ కుంభరాశి వాళ్ళకి లగ్నం అధిపతి శని అవుతాడు కాబట్టి, అండ్ ఇంకో ముఖ్యమైన విషయం దాంట్లో 12వ స్థానానికి కూడా అధిపతి శని అవుతాడు. అంటే వీళ్ళ ప్లస్ వీళ్ళే, ఒక మైనస్ వీళ్ళే. 12వ స్థానానికి ఆధిపత్యం శని ఎప్పుడైతే వహిస్తాడో అనవసరమైన లిటిగేషన్స్ అండి, అనవసరమైన గొడవలు, ప్రమేయం లేకుండా వీళ్ళు ఏదో ఒక గవర్నమెంట్ పరంగా లిటిగేషన్స్లు ఎదుర్కోవడము, కోర్టు పరమైన సమస్యలు ఎదుర్కోవడము, తర్వాత గవర్నమెంట్ దగ్గర నుంచి పెనాల్టీస్, ట్యాక్సులు, లేకపోతే పనిష్మెంట్స్ ఇలాంటివన్నీ ఎదుర్కొనే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి జాతకంలో శని బాగోకపోతే. అయితే ఇంకొక విషయము, వీళ్ళకి ఎక్కువ శాతము 12వ స్థానానికి లీడ్ చేసేది శని కాబట్టి వెన్నుపూసకు సంబంధించిన ఇబ్బందులు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, తరువాత చెప్పాలంటే ఈ యొక్క మెడకి సంబంధించినటువంటి కండరాల విషయంలో ఇబ్బందులు, కాలర్ బోన్ ఇబ్బంది అవ్వడము, స్పాండిలైటిస్, సయాటికా, ఎస్పెషల్లీ డయాబెటీస్ ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయ్యేటువంటి కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. టెన్షన్స్ బాగా ఎక్కువ తీసేసుకుంటారండి. సో అంత టెన్షన్ తీసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇంకొక విషయం, 12th and 11th lord మీకు గురుడు అవుతాడు కాబట్టి విద్య విషయంలో అద్భుతమైనటువంటి రాణింపు వీళ్ళకు ఉంటుంది. ఉత్తీర్ణత శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళని మంచి గైడెన్స్ ఇచ్చి చదివించగలిగితే ఒక డాక్టర్, బెస్ట్ డాక్టర్స్ అవుతారు. లేకపోతే ఒక MBA courses చేసిన వాళ్ళు చాలా అద్భుతంగా రాణించగలుగుతారు. ఒక బెస్ట్ బెస్ట్ ప్రొఫెసర్స్ అవ్వచ్చు, లెక్చరర్స్ అవ్వచ్చు, తర్వాత గోల్డ్ మెడలిస్టులు. అంటే వీళ్ళకున్న కంటెంట్ సబ్జెక్ట్ ఇంకెవరి దగ్గర ఉండదు.
ఓకే.
సో అంత రా సబ్జెక్ట్ అంతా వీళ్ళ దగ్గర ఉంటుంది. అదేవిధంగా 3rd and 10th lord కుజుడు అవుతాడు కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. రైల్వే, గవర్నమెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్, తర్వాత చెప్పాలంటే ఈ గవర్నమెంట్లో దాంట్లోనే ఆర్మీ, సోల్జర్స్, పోలీస్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళు ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. Because of Shani hard working అండి. 10th lord కుజుడు కాబట్టి హార్డ్ వర్కింగ్, ఎంత కష్టమైన పనులైనా కుంభరాశి వాళ్ళు చేయగలుగుతారు. అది వీళ్ళ కెపాసిటీ, క్యాపబిలిటీ. ఇంకా చెప్పాలంటే ఒక జాబ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటాయి. లేదు మేము ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వంటగదిలో ఉపయోగించేటువంటి సామాన్లు ఉంటాయి కదండి, దానికి సంబంధించిన తయారీ కేంద్రాలు అవ్వచ్చు, మెడికల్ షాప్స్ అవ్వచ్చు, బంగారు వ్యాపారం అవ్వచ్చు, తరువాత టెక్స్టైల్ బిజినెస్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వీళ్ళకు ఉంటాయి. స్టీల్, తరువాత ఐరన్ వ్యాపారములు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. దీంతో పాటుగా 4th and 9th lord వీళ్ళకి శుక్రుడు ఆధిపత్యం వహిస్తున్నాడు. శుక్రుడు ఏంటంటే యోగకారకుడు అండి వీళ్ళకి. సో దీనివల్ల ఆడవాళ్ళ వల్ల వీళ్ళకి విపరీతమైనటువంటి ధనయోగం పట్టడము, ఒక రాజయోగం పట్టడము, పెళ్ళైన తర్వాత ఎస్పెషల్లీ వీళ్ళకి ఆ యొక్క అధికారము, ఆ దర్పము, ఆ రాజసము, ఆ డబ్బు అవన్నీ కూడా పెళ్లి ద్వారా వీళ్ళకి సంక్రమించే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. వీళ్ళ జీవితంలో లేడీస్ అనేవాళ్ళు కీ రోల్ ప్లే చేస్తారండి. సో వీళ్ళ జాతకంలో శుక్రుడు బాగున్నాడంటే ఆడవాళ్ళ వల్ల ఎయిదర్ అమ్మ అవ్వచ్చు, అత్తగారు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, స్నేహితురాలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఆడవాళ్ళ వల్ల వీళ్ళకి చాలా అద్భుతమైన రాజయోగం ఉంటుంది. శుక్రుడు బాగున్నాడంటే వీళ్ళు కష్టపడకుండానే ఆ యొక్క స్థితిని వీళ్ళు పొందుతారు ఖచ్చితంగా. అదేవిధంగా 5th and 8th lord బుధుడు అవుతాడు కాబట్టి ఎక్కువ శాతం ఆడ సంతానం కలిగే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. సో సంతానం విషయంలో ఇబ్బంది కూడా కలుగుతుంది. సంతాన నష్టం కలగడము కుంభరాశి వాళ్ళకి ఇవన్నీ కలుగుతాయి. సో నేను చెప్పేటువంటి మేజర్ బ్లూ ప్రింట్ కాబట్టి మీ జాతకంలో పితృదోషం ఉండొచ్చు, కాలసర్పదోషం ఉండొచ్చు, కుజదోషం ఉండొచ్చు, లేకపోతే సంతానపరమైన సమస్యలు, కలత్ర దోషాలు చాలా ఉండొచ్చు. మీ కర్మ వల్ల వచ్చినటువంటి దోషాలు అందరికీ ఉంటాయి. సో దాన్ని సమీకరించుకున్న దాంతో సమన్వయం చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ వస్తుంది. సో అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటిది జ్యోతిష్ శాస్త్రపరంగా కుంభరాశి వాళ్ళకి ఏదైతే కొన్ని అంచనాగా జ్యోతిష్ శాస్త్రం చెప్పబడిందో ఒక బ్లూ ప్రింట్ దాన్ని మీకు వివరిస్తున్నాను. సో దీనివల్ల మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఈ 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తగిన జాగ్రత్తలు సో ఇప్పుడు మనం చూడబోతున్నాం. అయితే 6వ స్థానానికి అధిపతి చంద్రుడు కాబట్టి కోపం తగ్గించుకోవాలండి. షార్ట్ టెంపర్ ప్రాబ్లం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. వెంటనే కోపం వస్తుంది. ఒక 15 to 20 నిమిషాలు ఆ కోపంలో ఉంటారు. మళ్ళీ ఏదో పాల పొంగు పొంగినట్టు అలా పొంగి మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళిపోతుంది. సో షార్ట్ టెంపర్ ప్రాబ్లం అంటారండి దాన్ని. అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ విషయంలో ఇబ్బందులు వస్తాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ అవ్వచ్చు, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఈ కుంభరాశి మగవాళ్ళకి తల్లికి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే తల్లి తీసుకునే నిర్ణయాలు కాస్త వ్యతిరేక భావాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకునంటే జ్యోతిష్ శాస్త్రం అంతేనండి. కొన్ని కొన్ని వాళ్ళ జీవితంలో అలాగే ఉంటాయి. అదేవిధంగా 7th lord Ravi అవుతాడు కాబట్టి పెళ్ళైన తరువాత, పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చేటువంటి స్పౌజ్ అమ్మాయి ఏ గవర్నమెంట్ జాబ్ చేస్తూనో ఆల్రెడీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. అదేవిధంగా 9th lord శుక్రుడు అవుతాడు కాబట్టి అద్భుతమైన ధనయోగాన్ని వీళ్ళు పొందుతారండి జీవితంలో. కుంభరాశి వాళ్ళకి జనరల్గా మనం పేరు పెట్టాల్సిన పని లేదండి. అంటే ప్రతి దాంట్లోనూ ఎక్సలెంట్గా వాళ్ళ జీవితం గ్రాఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది అలా అలా అలాగా. సో ఏంటంటే ఇంటర్నల్ జాతకంలో శని, శుక్రుడు, కుజుడు వీళ్ళ ముగ్గురు చాలా బాగుండాలి. వీళ్ళ ముగ్గురు ఇంటర్నల్ జాతకంలో బాగున్నారంటే, వాళ్ళ స్ట్రెంగ్త్ బాగుందనంటే వీళ్ళ జీవితంలో రాజయోగమే. ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదండి. కుంభరాశి వాళ్ళకి మనం పేరు పెట్టాల్సిన అవసరం. The original 11th house ఏదైనా కావాలి. ఇప్పుడు వీళ్ళు నేను ఒక ₹1,00,000 నాకు కావాలి అనుకుంటారు. ఆ ₹1,00,000 తగినట్టుగా పనిచేస్తారు. సో ఆ ₹1,00,000 వచ్చేస్తాయి. అంటే వీళ్ళ కోరిక తగ్గినట్టుగా వీళ్ళ కష్టం ఉంటుంది. వీళ్ళని రెచ్చగొడితే వీళ్ళు ఇంకా బాయిల్ అవుతారు. సో బాయిల్ అయ్యే కొద్దీ వీళ్ళు ఇంకా రైజ్ అవుతూ ఉంటారు, పెరిగిపోతూ ఉంటారు. సో వీళ్ళని రెచ్చగొట్టకూడదు, వీళ్ళకి శత్రువులు ఉండకూడదు. సో అది బయట వాళ్ళకే ప్రమాదం, వీళ్ళని రెచ్చగొట్టడం వల్ల వాళ్ళకి ప్రమాదం. సో ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి జనరల్గానే జాతకంలో కనుక శని, శుక్ర, కుజులు బాగుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ 2025 సంవత్సరంలో ఏలినాటి శని ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకి నడుస్తోందండి. ఈ ఏలినాటి శని దోషం వల్ల ఇప్పుడు ప్రజెంట్ నడిచేది జన్మశని. జన్మస్య దేహ కష్టము అంటారు. అంటే ఆరోగ్య ఇబ్బందులు అని అర్థం. సో ఏంటంటే ఇందాక నేను ఆల్రెడీ ఒక ప్రికాషన్ చెప్పాను. వీళ్ళకి ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అవ్వచ్చు, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వచ్చే అవకాశాలు ఉంటాయని. అంటే అది పొట్టకి సంబంధించింది. సో ఇప్పుడు నడిచే జన్మశని కూడా శని యొక్క ఫోకస్ అంతా కూడా ఊపిరితిత్తుల దగ్గర నుంచి ఈ మోకాళ్ళ దాకా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యల మీదే ఫోకస్ ఉంటుంది. కాబట్టి దాంట్లో కూడా ఈ పొట్టకు సంబంధించిన ఇబ్బందులు ఉంటున్నాయి. కాబట్టి డైజెస్టివ్ ప్రాబ్లం విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. Time to time food తినడం నేర్చుకోవాలి. తర్వాత ఎక్సర్సైజ్ బాడీకి ఉండాలి. లేకపోతే ఒబేసిటీ అనే ప్రాబ్లం విపరీతంగా ఇబ్బంది పడతారు. ఇంకొక విషయము, ఈ మార్చి 30 తరువాత థర్డ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఇది కేవలం కంప్లీట్‌గా మీ యొక్క ఫైనాన్స్ మీద ఇబ్బంది పెడుతుంది. ఆర్థిక సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. మీరు ఎవరికో ఏదో మాట ఇచ్చేస్తారు నేనున్నాను అని చెప్పి. ఆ మాటకు కట్టుబడి ఒక ₹1,00,000, 3,00,000, 4,00,000 ఇవ్వాల్సి వస్తుంది. మీ దగ్గర డబ్బులు ఉండవు. ఎవరి దగ్గర వాళ్ళు అప్పు చేసిస్తారు. అప్పుల వాడు మిమ్మల్ని తింటూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా రాబోయే రోజుల్లో కుంభరాశి వాళ్ళకి రాబోతున్నాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అష్టలక్ష్మి హోమం ఖచ్చితంగా చేయించండి.
ఓకే,
అష్టలక్ష్మి హోమం చేయిస్తే ఈ బాధ నుంచి, ఈ యొక్క ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. ముఖ్యంగా మాట జాగ్రత్త. మాట విషయంలో మీరు ఇబ్బంది పడతారు. మాట ఇవ్వద్దు. అదేవిధంగా మాట పడద్దు. మాట పడడం వల్ల, అవమానపడడం వల్ల మీరు ఏదో ఆవేశంలో నిర్ణయం తీసుకుంటారు. సో కాస్త మీకు ఆల్రెడీ కొంచెం కోపం ఎక్కువ కాబట్టి కాస్త తమాయించుకోండి. ఇదంతా కూడా శని ప్రభావం కాబట్టి అష్టలక్ష్మి హవనము, సుదర్శన హోమం చేస్తే మీ జాతకంలో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. అండ్ ఇంకొకటి, జాతకంలో వీళ్ళకి మే 18 తర్వాత లగ్నంలోకి రాహు రాబోతున్నాడు అండి. అంటే కుంభంలోకి రాహు రాబోతున్నాడు. వచ్చిన తరువాత సేమ్ అండి, ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్థిక సమస్యలతో పాటుగా ఏదో ఒక పని మీద విపరీతంగా తిరిగి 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 అలసిపోయి ఏ పని అవ్వక నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మీరేమీ కంగారు పడాల్సిన పని లేదు. సుదర్శన హోమము, అష్టలక్ష్మి హవనము చేయిస్తే ఆ రాహు దోషం పోతుంది. దీంతో పాటుగా పంచమ స్థానంలోకి గురుడు రాబోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగము, ఇబ్బంది లేదు. సంతానం లేని వాళ్ళకి ఈ సంతానం ఈ యొక్క సంవత్సరంలో సంతానం కలిగే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉన్నాయి. తరువాత మంత్రసిద్ధి కోసం స్పిరిచువల్గా ఆధ్యాత్మికతగా వైపు వెళ్ళే వాళ్ళందరికీ కూడా చాలా గొప్ప రోజులు రాబోతున్నాయని చెప్పొచ్చు. అయితే ఇంకా మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన అంశాలు ఆరోగ్యం జాగ్రత్త, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త, మాట జాగ్రత్త. ఇంకా చెప్పాలి అని అంటే అన్ని విషయాల్లో జాగ్రత్త, కోపం తగ్గించుకోండి. దాంతోపాటు సుదర్శన హోమము, అష్టలక్ష్మి హవనము చేయిస్తే ఈ దోషాలన్నీ కూడా పరిపూర్ణంగా పోతాయి.
డెఫినెట్గా అండి. ఎవరైతే మా ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో ఏలినాటి శని ప్రభావం అయితే ఆర్థిక సమస్యలపైన ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది కాబట్టి సో జాతకరీత్యా ఎవరైనా ఇంటర్నల్గా ఒకసారి ఉమాగారిని కలిసి చూపించుకోవాలి అనుకున్న జాతకం, లేదా అష్టలక్ష్మి హవనం, లేదంటే సుదర్శన హోమం చేయించుకోవాలి అనుకున్న డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే ఉమాగారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you ఉమాగారు, thank you so much.
Thank you అమ్మా.